జై అమరావతి, జై జై దుర్గా. ఈరోజు అమ్మవారికి మేము చీరాసారితో బయలుదేరామండి. ఎందుకనంటే 5 సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట పరిపాలన సాగిందండి. ఈ దుష్ట పరిపాలన వల్ల మూడు రాజధానులైన అమరావతి రైతుల్ని, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి రాక్షస క్రీడలు ఆడారండి. మేము ఈ రాక్షస ప్రభుత్వం తట్టుకోలేక అమ్మవారికి మా చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానిలో రైతులు మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి. అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి, ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు, దిగిపోయిన రోజు, ఈ అమరావతికి మంచి రోజులు వచ్చిన రోజు, రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్ళీ ఆ ఇంద్రకీలాద్రి కాలినడకతో పొంగళ్ళు చేసుకొని చిరాసారాలతో బయలుదేరదామని, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని, కంపెనీలు రావాలని, రాష్ట్రం సుఖశాంతులతో ప్రజలందరూ వర్ధిల్లాలని మేము అనుకున్నామండి. ఈ రోజు అందుకని ఈ మొక్కులు తీర్చుకోవడానికి కాలినడకన ప్రతి ఒక్కళ్ళు అన్ని గ్రామాలు 29 గ్రామాల మహిళలు రైతులు బయలుదేరామండి. ఇప్పటికీ ఈ మొక్కు తీర్చుకోగలుగుతున్నాము. దీనికి అవకాశం ఇచ్చి ఓట్లేసి రాష్ట్రంలో ప్రజలందరూ గెలిపించి ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై దుర్గా.
అమ్మ ఒక నిమిషం, అమ్మ ఒక నిమిషం.
మాట్లాడండి ఎవరన్నా.
పోలీసులు కొనసాగించినటువంటి దమనకాండ చాలా దయనీయమైనది. కానీ ఆ తల్లి ఎప్పటికైనా ధర్మము అధర్మంపై విజయం సాధించింది, న్యాయం అన్యాయంపై విజయం సాధించింది. ఈరోజు దుర్మార్గంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి దమనకాండ, గత ప్రభుత్వం చేసినటువంటి దమనకాండని నిరసిస్తూ రాష్ట్ర ప్రజలందరూ 5 కోట్ల మంది ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పిచ్చి అమరావతి మనకి రాజధానిగా ఉండాలి, దీన్ని వర్తిల్లాలి అని తెలియజేసినందుకు, ఏ విధంగా అయితే అమ్మవారు మనకి రక్షణగా నిలిచి ఆ రోజు మమ్మల్ని కాపాడిందో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని, ఈ రాజధానిని కాపాడింది కాబట్టి ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా ఆ చల్లని తల్లి యొక్క దయ మా యందు ఎల్లప్పుడూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ పాదయాత్రగా ఇంద్రకీలాద్రికి చేరుకోబోతున్నాం.
జై ఆంధ్రప్రదేశ్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్, పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే ఆయన కూడా అమ్మ బిడ్డే, ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ 5 ఏళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈరోజు 5 కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. వస్తున్నామమ్మ, వస్తున్నామమ్మ, కరుణించమ్మ, కరుణించమ్మ.
ఒకప్పుడు 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారు కాలినడకన అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి కాలినడకన వెళ్తుంటే అమానుషంగా అమానుషంగా అమరావతి రైతులు మహిళల మీద దమనకాండకు దిగింది. ఏ ప్రదేశంలో అయితే దమనకాండ చేశారో ఆ ప్రదేశం నుంచి అందరూ మళ్ళీ మాకు ఈ యొక్క అభివృద్ధిని సుఖ సంతోషాలు ఇచ్చే ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు 5 కోట్ల ఆంధ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ 5 కోట్ల ఆంధ్రులు కూడా అభివృద్ధి చెందాలని, అన్ని విషయాల్లో ఇప్పటి వరకు పడ్డ బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారికి చీర సారితో కాలినడకన దుర్గమ్మ తల్లి దగ్గరికి అమరావతి రైతులు తుళ్ళూరు నుండి బయలుదేరి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
అమ్మా మీ దగ్గర ఉండండి ఒక్క నిమిషం.